మాజీ ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశంతో కేటీ రామారావు గారి మార్గదర్శకంలో గత పది సంవత్సరాలు మనము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఇప్పటికి ఎనిమిది మంది చనిపోతే ఒక్కడు మాత్రమే పత్తా దొరికింది, ఏడుగురు ఇప్పటికి కూడా జాడ దొరకలేదు. పెద్దబాబు అని చెప్పేసి అశ్వరాపల్లిలో అశ్వరావుపేటలో మరి వాగు కొట్టుకపోతే దానిని పట్టించుకున్న నాదుడు, సుంకిశాల కొట్టుకపోతే దాన్ని పట్టించుకున్న, పంప్ హౌస్ మునిగిపోతే దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన నష్టాన్ని ఏం చేయకుండా ఓన్లీ భూతద్దంలో పెట్టి రెండు పిల్లర్ల గురించి ఏదో మొత్తము కాళేశ్వరము కాళేశ్వరము మొత్తము కూలేశ్వరం అన్నట్టు ప్రచారం చేయడం చాలా బాధాకరం. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, అదేవిధంగా పద్దెనిమిది పద్దెనిమిది సబ్స్టేషన్లు, అదేవిధంగా ఇరవై ఒక్క పంప్ హౌజులు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, తర్వాత రెండు వందల మూడు టన్నల్, రెండు వే రెండు వందల మూడు కిలోమీటర్ల టన్నల్, తర్వాత పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, గ్రావిటీ కెనాల్ వెరసి నూట నలభై ఒక్క సామర్థ్యం గల రిజర్వాయర్లు, వెరసి రెండు వందల నలభై టీఎంసీల నీటిని మరి పొలాలకు లేదా ప వ్యవసాయ క్షేత్రాలకు ఇచ్చే పరిస్థితి. తర్వాత తొంభై ఎనిమిది పవర్ స్టేషన్స్, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాల ఇన్ని సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే, అరే సిగ్గుశరం ఉండాలి ఒక్క రెండింటిని. ఇదే కడియం శ్రీహరి, ఇదే కడియం శ్రీహరి గారు దేవాదుల మీద, అదేవిధంగా మన కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. కాళేశ్వరం బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన తర్వాత రెండు పిల్లర్లు కుంగిపోయిన తర్వాత అందరు కలిసి బీఆర్ఎస్ పక్షాన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కాళేశ్వరం పోయినప్పుడు వారు అక్కడ మాట్లాడుతూ ఇది మొత్తం కేసీఆర్ మానస పుత్రిక, సుప్రీంకోర్టు చెప్పినట్టు ఇది ఒక మహా అద్భుతం, తెలంగాణ వరద ప్ర ఏమంటారు మొత్తము వ్యవసాయానికి వరద ప్రయాణి. వారితో ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నా. ఖబర్దార్ కడియం శ్రీహరి, వాళ్ళందరూ నా వాళ్ళు, నేను పెంచి పోషించిన నా అనుచరులు. ఇవాళ నీ ఎంబడున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు రాసి పెట్టుకో, వాళ్ళందరూ కూడా నేను పంపిన కోవర్టులు నీ దగ్గర.
నేను పంపిన కోవాట్లు రోజు నీ దగ్గర ఏం జరుగుతుందో నాకు చెప్తున్నారు వాళ్ళు, నువ్వు ఎన్ని కుట్రలు చేస్తున్నావో నాకు చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు నీ దగ్గర నీ మెప్పు కోసం అట్లా మాట్లాడుతున్నారు కానీ వాళ్ళ గుండెలో గూడు కట్టుకొని ఉన్నది రాజన్నే. రాజన్నే వాళ్ళ ప్రజా నాయకులను తయారు చేసిన ఫ్యాక్టరీ గణపురం. గణపురము నాయకులను తయారు చేసిన ఫ్యాక్టరీ. ఇవాళ ఎదిగిన నాయకులు మొత్తం కూడా నా చెప్పు చేతుల్లో ఉండి నా మార్గదర్శకంలో నడవడం వల్ల ఈరోజు ప్రజానాయకులుగా ఎదిగిళ్ళు. తర్వాత ఈరోజు పార్టీలో కూడా గుర్తింపు పొందింది. అయినా కూడా వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు. నీకే సిగ్గు లేకుండా నీవు కాంగ్రెస్లో సభ్యత్వం తీసుకోకుండా వాళ్ళకి సభ్యత్వం ఇవ్వకుండా ఈరోజు నీదో గ్రూప్కి వెళ్తున్నావు. అందుకనే ఇందిరా మొన్న పోటీ చేసింది మా చెల్లెలు, ఆ టీం నీకు దగ్గర లేదు, మీ అందరికీ తెలుసు. ఇందిరా కాంగ్రెస్ అంటే ఆ అసలు కాంగ్రెస్ వాళ్ళు, సభ్యత్వం ఇచ్చిన వాళ్ళు, సభ్యత్వం తీసుకున్న వాళ్ళు. పోనీ వీలు లేదు, పై నాయకులు ఏమన్నా నీకు దగ్గర ఉన్నారంటే కొండమురళి ఏం మాట్లాడిండో తెలుసు. కొండమురళి ఏం మాట్లాడిండు, అరే ఎవడన్నా మీసాలు గడ్డాలు చేసుకుంటాడు కానీ తీసేస్తాడా అని మాట్లాడు. ఏం కావాలి, ఆయన ఇల్లు చూడు, మా ఇల్లు చూడు, అవినీతికి రారాజు కడియం శ్రీహరి. మేము ఇన్నేళ్ళ నుంచి రాజకీయం చేస్తే మా ఏ ఏ ఇంట్లున్నాయని గట్లే ఉన్నాయి. మరి పది కోట్ల భవనం ఎట్లా వచ్చింది, జాగ ఎక్కడి నుంచి వచ్చింది, పెట్రోల్ బంక్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఎట్లా వచ్చింది, ఆయన మొత్తం అవినీతి తిమింగలం అని చెప్పేసి నీ పార్టీకి సంబంధించిన కొండ మురళి అనుచరులు మాట్లాడే పరిస్థితి ఉన్నది. కాబట్టి నీ కింద గురువింద గింజ దాని కిందున్న మరకను చూసుకున్నట్టే నువ్వు కూడా ఈరోజు నీ అనుచరులతో మాట్లాడడం నీ దిగజారుడు తనానికి నిదర్శనం. నీ రాజకీయ పతనం మొదలైంది కేసీఆర్ అన్నట్టు తప్పకుండా గణపురం నియోజకవర్గంలో కడియం శ్రీహరిని రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి మరొక్కసారి హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో నువ్వు నైనా తేల్చుకుందాం రమ్మని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
పీచర, శాలపల్లి, గొల్లకిష్టపల్లి, చివరిగా వేలేరు మండల కేంద్రం, ఇవన్నీ కూడా వేలేరు మండలము హన్మకొండ జిల్లా పరిధిలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గ్రామాలలో అనూహ్య స్పందన కనిపిస్తూ ఉన్నది. ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా రేవంత్ రెడ్డిని తిట్టనోళ్ళు లేరు. ఎందుకంటే ఈరోజు ఒక ఇల్లును చూస్తే ఆ ఇంట్లో రైతు ఉంటే రైతు బంధు, ఆ రైతుకి ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన కరెంటు,
రైతు బీమా కింద రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా రైతు సాగునీరు అందించడానికి ప్రాజెక్టులు, అదేవిధంగా రైతును అన్ని రకాల ఆదుకోవడం కోసము సకాలంలో ఎరువులు, విత్తనాలు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు, ఇట్లా అనేక రకాలుగా రైతు రాజ్యం కోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఇంట్లో ఆ రైతును కన్న తల్లిదండ్రులు ఉంటే రెండు వందల నుండి రెండు వేల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, ఆ ఇంట్లో ఎదిగిన బిడ్డుంటే పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి పేరుతోటి లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఆ ఇంట్లో విదేశ విదేశాలకు పోయి చదివే కొడుకునేది ఉంటే ఇరవై లక్షల అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా ఆ ఇంటికి ఆ ఇంటికి శుభ్రతగా ఉండడానికి హరితహారంలో భాగంగా ప్రతి సంవత్సరము పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇచ్చే కార్యక్రమం, ఆ ఇంట్లో మరి ఎలాంటి నీరు నిల్వ ఉండే మరుగుండేది ఉంటే ఆ మరుగు లేకుండా చేసే కార్యక్రమం, ఇంటింటికి ఇంకుడు గుంత ఇచ్చిన కార్యక్రమం, ఆ రకంగా ఆ ఇంటికి మిషన్ భగీరథ కింద శుద్ధి చేసిన నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. అంటే ఒక ఇల్లును తీసుకుంటే, ఒక ఇంటిని తీసుకుంటే అనేక రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ ఇంటికి ఇచ్చిన పరిస్థితి. ఇంటికి బయటికి వెళ్తే కావలసినన్ని సైడ్ డ్రైన్లు, అదేవిధంగా మరి సీసీ రోడ్లు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు, ఆ గ్రామ పంచాయతీకి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, పల్లె ప్రకృతి వనం, శ్మశాన వాటిక, క్రీడా ప్రాంగణం, డంపింగ్ యార్డ్, సెగ్రిగేషన్ షెడ్. ఆ ఊర్లో ఎన్ని చెరువులుంటే, ఎన్ని కుంటలుంటే వాటన్నిటినీ మరమ్మతు చేసే కార్యక్రమం. ఈ రకంగా ఇంట్లో ఆ గ్రామంలో ఇప్పటి వరకు కేసీఆర్ పథకాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే. ఒకవేళ చిత్తశుద్ధి ఉండేది ఉంటే నువ్వు ఆనాడేం మాట్లాడినావు, ఇప్పుడేం మాట్లాడుతున్నావు. కాబట్టి ఎప్పటికైనా కూడా నిజాన్ని మాట్లాడడం అలవాటు చేసుకో, ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే కార్యక్రమం మానుకో అని చెప్పేసి హెచ్చరిస్తూ, అదేవిధంగా మరి ఈరోజు ఫిరాయింపుల చట్టం క్లియర్గా చెప్తా ఉన్నది. ఫిరాయింపుల చట్టం ఒక పార్టీ నుండి గెలిచినప్పుడు ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవి ఏదైతే ఉంటుందో దానికి రాజీనామా చేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని టెన్త్ షెడ్యూల్లో పెట్టడం జరిగింది. సో పార్టీలో గెలిచిన తర్వాత రాజీనామా చేసి ఏ పార్టీకైనా పోవచ్చు, కానీ ఒక పార్టీ నుండి గెలిచి ఇంకో పార్టీకి పోతే అది నేరము, అది అప్రజాస్వామికం, రాజ్యాంగానికి వ్యతిరేకం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. కాబట్టి ఈ ఫిరాయింపులు అనేది ఫిరాయింపులు అనేది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. అందుకనే ఈరోజు స్పీకర్ కూడా మరి బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్నాడు కాబట్టి తప్పకుండా మూడు నెలల లోపు చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జనవరి పదిహేనో తారీఖు సుప్రీంకోర్టులో పిల్లేసే వరకు వేసిన నాటి నుండి ఇప్పుడు ఏడు నెలలైనా కూడా మరి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా పరిగణించడం జరిగింది. ఇంకా మళ్ళీ ఎమ్మెల్యేలకు ఎలాంటి సమయం ఇయ్యొద్దు అని చెప్పేసి కూడా అందులో నిబంధన పెట్టడం జరిగింది. ఒకవేళ కనుక మూడు నెలలలోపు కనుక నిర్ణయం తీసుకోకపోతే స్పీకర్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే సుప్రీంకోర్టును ధిక్కరించినట్టు అవుతుంది. సుప్రీంకోర్టు అంటే రాజ్యాంగ ధర్మాసనం. సో కాబట్టి ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే కడియం శ్రీహరి నీ అనుచరులతో మాట్లాడించడం కాదు, రా తెలుసుకుందాం నువ్వా నేనా. గణపురం నియోజకవర్గంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది, నేను చేసిన అభివృద్ధి ఏంది, నువ్వు ప్రజలకు దగ్గరున్నవా, నేను ప్రజలకు దగ్గరున్నవా? మా బీఆర్ఎస్ పార్టీ పెట్టిన భిక్ష మేము తూ తూ అంటే అంటే ఇంకా మేము ఊంచితే ఇంకా నాకుంటుండే పరిస్థితి చేస్తూ ఉన్నాం. మేము వద్దంటున్నాం, రాజీనామా చేయి. నీకు నిజంగానే నీ కాంగ్రెస్ మీద నీ రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉండేది ఉంటే రాజీనామా చేసి ఎలక్షన్లకు రా. నేను ఆనాడు జాతీయ స్థాయిలో అధికార కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ బిడ్డలందరి ఆకాంక్ష మేరకు నాలుగు సార్లు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆనాడు కాంగ్రెస్ స్పీకర్ మనోహర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత అంటే ఆయన పీసీసీ ఉండే, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య ముఖ్యమంత్రిగా ఉండి నా రాజీనామాను యాక్సెప్ట్ చేయకుంటే ఐదోసారి పట్టుబట్టి నేను రాజీనామాను ఆమోదింపజేసుకొని తెలంగాణ జెండా పట్టుకొని ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజల్లోకి పోయి మళ్ళీ ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిచిన, యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన, మళ్ళీ నాలుగోసారి ముప్పై ఏడు వేల మెజార్టీతో గెలిచిన. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే, నువ్వు ఎంచుకున్న పార్టీ నిజమైంది ఉంటే వెంటనే రాజీనామా చేయి, ప్రజాక్షేత్రంలోకి రా, నువ్వా నేనా తెలుసుకుందాం. కానీ ఇంకా నీ అనుచరులతోటి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే వాళ్ళంతా అమాయకులు. రేపు ఎంపీపీ కావాలనో, జెడ్పీటీసీ కావాలనో, సర్పంచ్ కావాలనో, ఎంపీటీసీ కావాలనో ఆశపడి ఏదో నీ అనుచరులు మాట్లాడుతున్నారు, నీ తొత్తులు మాట్లాడుతున్నారు. ఇవాళ గణపురంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాదు, కడియం శ్రీహరి పార్టీ కాంగ్రెస్ అంటే కడియం కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కడియము తన అనుచరులు అవకాశవాదులు మాత్రమే అక్కడ ఉంటారు. వాళ్ళెవ్వరికి కూడా కాంగ్రెస్ సభ్యత్వం కూడా లేదు ఇప్పటి వరకు. కడియం శ్రీహరికే కాంగ్రెస్ సభ్యత్వం లేదు, ఆయనకు టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉన్నది. ఆయన అనుచరులు ఎవరైతే ఇలా ఉన్నారో వాళ్ళకు కూడా టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉన్నది. వాళ్ళకు వీళ్ళకి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ సభ్యత్వం కూడా లేని వాళ్ళు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. మానసిక బాధకు వేధించాలని చెప్పేసి మరి ఈరోజు అనేక రకాలుగా అభియోగాలు చేసి అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నారు. కానీ మరి కేసీఆర్ గారి మీద మరి ఏమంటారు కదా, ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మీదనే పడుతుంది అన్నట్టు ఈరోజు ఈరోజు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినా కూడా అది వాళ్ళకే తిరిగి చుట్టడానికి పరిస్థితి ఏర్పడ్డది. మూడు అభియోగాలు చేయడం జరిగింది. మొదటి అభియోగము మరి అక్కడ తుమ్మిడి హట్టులో తుమ్మిడి హట్టులో అనుమతులు ఉన్నా కూడా తుమ్మిడి హట్టులో కాకుండా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ఎందుకు ఇక్కడ కట్టారని చెప్తే నిన్న హరీష్ రావు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అక్కడ నీటి లభ్యత లేదని చెప్పేసి సిడబ్ల్యూసి మరి పర్మిషన్ ఇవ్వలేదు, అనుమతి ఇవ్వలేదు. ఉమాభారతి మరి ఆనాడు దానికి సంబంధించిన మంత్రిగా ఉంటే ఆమె కూడా నీటి అవైలబిలిటీ లేదని, మహారాష్ట్రకు సంబంధించిన సీఎం గారు మరి మేము నూట యాభై రెండు మీటర్లు అయితే ఒప్పుకోమని చెప్పేసి, అదేవిధంగా అక్కడ మరి అడవి ప్రాంతం అంతా మునిగిపోతుంది కాబట్టి దానికి పర్మిషన్ రాదు అని చెప్పేసి ఏడు ఏడు సంవత్సరాల కాలంలో మూడు వేల ఏడు వందల రూపాయలు ఖర్చు పెట్టి పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినని చెప్తారు. కానీ అడ్వాన్స్ మొబిలైజేషన్ కిందనే వాళ్ళు దాదాపు ఇరవై రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ జేబులోకి పోవడం జరిగింది. సో ఆ రకంగా అక్కడ ఫీజిబిలిటీ లేదని చెప్పేసి అక్కడ మరి ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళు అక్కడ మొదలు పెట్టలేదు. అందుకనే నిపుణులందరూ కోరుకుంటూనే, అంటే రిటైర్డ్ ఇంజనీర్లు అందరూ కూడా మేడిగడ్డ అనువైన ప్రాంతము, ఇక్కడైతేనే మరి నూట యాభై రెండు మీటర్ల ఎత్తు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. తర్వాత నది చాలా దగ్గరగా ఉండి లోతుగా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ ప్రాంతాన్ని నిపుణులైన రిటైర్డ్ ఇంజనీర్లు, అదేవిధంగా అనేక మేధావులు మేధోమదనం చేసి ఆ ప్రాంతాన్ని చెప్పడం జరిగింది. దాన్ని కూడా వక్రీకరించి మరి ఎవరైతే ఈ నిపుణులు ఉన్నారో ఒప్పుకోలేదని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఎక్కడి నుండి మేడిగడ్డ నుంచి మేడిగడ్డ నుంచి వెళ్ళి మిడ్ మానేర్కు పో నీళ్లు ఎత్తడానికి వీలు లేదని చెప్పి దాన్ని ఎల్లంపల్లి వరకు తీసుకుపోవాలంటే అన్నారం సుందిల ద్వారా అయితే ఫీజిబిలిటీ అవుద్దని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారమే ఈరోజు మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల మూడు బ్యారేజీలు ద్వారా ఎల్లపల్లికి నీళ్ళు పోయి ఎల్లపల్లి నుండి మిడ్ మానేర్, అక్కడ నుండి అక్కడ నుండి వీళ్ళన్నట్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డే కాదు. మేడిగడ్డలో ఉన్నాయి ఎనభై ఐదు పిల్లర్లు. ఎనభై ఐదు పిల్లల్లో ఒక బ్లాక్లో రెండు పిల్లర్లు మాత్రమే కుంగిపోవడం జరిగింది. ఎక్కడైనా ఒకవేళ మోటార్లు ఖరాబ్ అయితే మోటార్లు రిపేర్ చేస్తారు, పిల్లర్ ఏమైనా ఇరిగిపోతే దానికి రిపేర్ చేసే అవకాశం ఉంది. సో ఆ బ్లాకును తీసేసి మళ్ళీ బ్లాక్ చేసడానికి కూడా అవకాశం ఉంది. అనేక రకాలుగా ఈరోజు పోలవరం మూడు సార్లు దాని డయాఫ్రామ్ వాల్ మొత్తం కూడా మూడు సార్లు కొట్టుకుపోయి రెండు వేల నుండి మూడు వేల వరకు మరి మూడు వేల కోట్ల రూపాయలు నష్టమైనా కూడా అక్కడ మరి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు అక్కడికి రారు, ఎన్డిఎస్ఏ వాళ్ళు అక్కడికి రారు. కానీ పిలవకున్నా కూడా ఇక్కడికి మాత్రము మరి మేడిగడ్డకు వస్తారు. అంటే బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కై కేసీఆర్ను బదనాం చేయాలనే ఆలోచనతోనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.